ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఒక డబ్బా ఫోన్ ఇంకో డబ్బా ఫోన్తో మాట్లాడుతుంది అనమాట. ఇదైతే నా డబ్బా ఫోన్ అండి. వీడియోలు మాత్రం చాలా క్లారిటీగా వస్తాయి. అయితే ఒక 20 రోజుల కిందట పొలంలో పనులకి వెళ్ళినప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి. అప్పుడు చేజారి ఎక్కడో పడిపోయింది, నేను చూసుకోలేదు. అది 3 రోజుల వరకు నీళ్ళల్లోనే ఉండిపోయింది ఈ ఫోను. పక్క నుంచి మా పొలంలో బాగా నీళ్లు వస్తాయి అన్నమాట, వరి పొలాలు ఉన్నాయి. ఆ నీళ్ళల్లోనే ఉండిపోయింది 3 రోజులు. ఆ వరద తగ్గిపోయిన తర్వాత ఎతికితే కనిపించింది అనమాట. సర్లే బాగు చేయించుకుందాం, పనికొచ్చిద్దేమోనని చెప్పి తీసుకొచ్చుకున్నాను. ఇంటికి రాగానే మొత్తలోకి రాగానే చేజీ ఎలా జారిందో కూడా తెలియదు, జారి కింద పడిపోయి స్క్రీన్ అంతా పగిలిపోయిందనమాట. దానికే సామెత ఉందండి, అదృష్టవంతుడిని ఎవడు చెరపలేడు, దురదృష్టవంతుడిని ఎవడు బాగు చేయలేడు అని చెప్పాను. అని అది ఈ ఫోన్కే పెట్టుంటారు. పాపం ఇదైతే ఇప్పుడు బాగు చేపిస్తే ఇది ఆరోసారో ఏడోసారోనండి. పాపం దీనికి అన్ని ఆపరేషన్లు జరిగినాయి. మరి పిచ్చిముండ తట్టుకొని ఉన్నది. చూడాలి ఈసారి మరి ఆపరేషన్ సక్సెస్ అయ్యిద్దో లేదనేది. సక్సెస్ అవ్వాలని కోరుకోండి.